కళాకారులు రాజబొల్లారం గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ జూన్ జూలై నెల అంటేనే అంటువ్యాధులు ప్రబలే నెలలు కాబట్టి అంటువ్యాధులు ప్రబలకుండా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని గ్రామ పంచాయతీల ద్వారా కళా బృందాలని పంపించి ప్రచారం చేయడానికి మమ్మల్ని ఇక్కడికి పంపించినటువంటి డిపిఆర్ఓ గారికి, రాగానే ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ పాలక మండలి సెక్రటరీ గారు, ఎంపీడీఓ గారికి అందరికీ మా కళాభినందనలు తెలియజేస్తూ, ఎంపీఓ గారికి కళాభివందనాలు తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను తెచ్చింది. అలాగే ప్రజల ఆరోగ్యానికి చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఆరోగ్యంగా ఉండాలంటే వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, పరిసరాల పరిశుభ్రత పాటించాలి. అప్పుడే అంటువ్యాధుల నుంచి దూరంగా ఉంటామని తెలియజేస్తూ, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క ఆవాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము.
లేనిపోను రోగాలు తెచ్చువాన కాలము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము.
లేనిపోను రోగాలు తెచ్చువాన కాలము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము.
మురికి నీళ్ళే దీనికి మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ శుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే మన రోడ్లన్నీ శుభ్రంగా ఉండటం కోసం గ్రామ పాలక మండలి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చెత్త చెదారాన్ని లిఫ్ట్ చేసే పని చేస్తున్నది. ఇంటి ఆవరణంలో శుభ్రత మనం బాధ్యతగా పాటించాలి. మనం ఇల్లు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ పాలక మండలికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.